హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Teju kitchen recipes. ఈ చలికాలంలో వేడి వేడన్నంలో ఇలా పచ్చిమిర్చి చింతపండు చట్నీ వేసుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుందండి. కర్రీస్ కన్నా కానీ ఈ చలికాలంలో చట్నీలు తినాలనిపిస్తుంది కదా, దానికోసం ముందుగా అది ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకొని స్టవ్ సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. పల్లీలు లోపలి వరకు ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని పక్కకు తీసి పెట్టుకోండి. అదే ప్యాన్లో మీ కారానికి సరిపడినంత పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఈ పచ్చడిలో కొంచెం పచ్చిమిర్చి ఎక్కువగానే పడతాయండి. కొంచెం ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి కూడా బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి వేయించుకున్న పల్లీలు వేసుకొని వీలైనంత మెత్తగా పౌడర్ లాగా మిక్సీ పట్టుకోండి. ఈ వేయించుకున్న పచ్చిమిర్చి వెల్లుల్లి కూడా ఇందులోకి వేసుకొని మీ టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకోండి. అండ్ అలాగే లిటిల్ బిట్ జీలకర్ర వేసుకొని నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని అరగంట ముందే నానపెట్టుకొని వేసుకోవాలండి. ఆ క్లిప్ మిస్ అయింది వేసేటప్పుడు. అందులో ఉన్న వాటర్ కూడా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. తాలింపు కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. తాలింపు గింజలు, ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు, కొంచెం జీలకర్ర వేసుకొని రెండు ఎండుమిర్చి, నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు క్రష్ చేసుకొని వేసుకోండి. కొంచెం కరివేపాకు, కొంచెం ఇంగువ పొడి వేసుకొని తాలింపునంతా బాగా ఫ్రై చేసుకోవాలండి. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇందులోకి మంచిగా కలర్ కోసం కొంచెం పసుపు యాడ్ చేసుకోండి, చూడడానికి బాగుంటుంది. తాలింపు అంతా ఫ్రై అయిన తర్వాత పచ్చట్లోకి వేసుకొని మిక్స్ చేసుకోవడమేనండి. లేదంటే ఇలా డైరెక్ట్గా తాలింపులో అయినా పచ్చడి వేసుకొని ఒక నిమిషం పాటైనా ఫ్రై చేసుకోండి. అలా కాకపోయినా ఇలా తాలింపు అయినా పచ్చట్లో వేసుకొని మిక్స్ చేసుకున్న టేస్ట్ చాలా బాగుంటుందండి. అక్కడక్కడ పచ్చి పచ్చిగా తగులుతూ రైస్లోకి వేడి వేడి అన్నంలో సర్వ్ చేసుకుంటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. మీకు మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thanks for watching.